ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ స్వాగతం. మరి చాలా మంది ఇప్పటికీ కూడా ఎన్నో వీడియోలు చూసినప్పటికీ కూడా కలల్లో వచ్చేటివి నిజంగా నిజమవుతాయా? ఏ టైంలో వచ్చే కలలు నిజమవుతాయి? ఎలాంటి కలలు వస్తే నిజమవుతాయి? కొంతమంది కలల ద్వారా ఎంతో భయభ్రాంతులకు కూడా గురవుతూ ఉంటారు. ఆ కలలు వచ్చినప్పుడు 100 రకాల ఆలోచనలు, అనుమానాలు ఇవన్నీ వ్యక్తపరుస్తూ ఉంటారు. కానీ చాలా వీడియోలలో చూస్తూ ఉంటారు, ఈ కల వస్తే ఇలా అవుతుంది, ఈ టైంలో వస్తే ఇలా అవుతుంది, ఇది జరుగుతుంది అని చెప్పేసి కూడా విన్నప్పటికీ కూడా చాలా అనుమానాలు వ్యక్తమవుతూ ఉంటాయి, ఆందోళనకు గురవుతూ ఉంటారు. మరి స్వప్నంలో కనిపించే సూచనలన్నీ కూడా అవి ఏ టైంలో వస్తే శుభ సూచనలు అవుతాయి, ఏ టైంలో వస్తే అశుభ సూచనలు అవుతాయి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకోవడానికి ఈ రోజు మన హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. అడిగి తెలుసుకుందామా మరి?
జై శ్రీమన్నారాయణ.
కొంతమంది ప్రజలకు ఒక అనుమానం ఉంది స్వామి, ఏంటంటే ఇక్కడ పాము కల్లోకి వస్తుంది నిద్రపోయినప్పుడు, ఆ పాము కూడా మా పైకి ఎక్కుతున్నట్టుగా కల వస్తుంది, మా పైన కూర్చున్నట్టుగా కల వస్తుంది. అంటే అలా వచ్చినప్పుడు భయం వేస్తుంది. అంటే మేము ఏమన్నా మొక్కులు తీర్చుకోకపోవడం వల్ల వస్తుందా, లేకపోతే మేము ఏదన్నా పూర్వీకులు చేసిన పాపాలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే మా ఇంట్లో ఏమన్నా దేవుడు కొలువై ఉన్నాడా, మేమేమన్నా చేయాలా, ఎందుకు అలాంటి కలలు వస్తున్నాయి, పైకి కూడా ఎక్కే కలలు ఎందుకు వస్తున్నాయి అని అడుగుతున్నారు కొంతమంది.
ఖచ్చితంగా ఈ పాము గురించి అయితే ఇది అందరి సందర్భాలు బట్టి అయితే అంటే ఈ పాము వచ్చేటువంటి సందర్భం ఉంటుంది. ఇప్పుడు మీరన్నట్టుగా మనం నిద్రించేప్పుడు మన పక్కనే ఉండటం, మన పైకి రావడము, పైన కూర్చొని మన టెస్ట్ మీద వచ్చేసి చుట్టు చుట్టుకొని ఇట్లా ఇట్లా చూపుతూ ఉంటది అనమాట. అక్కడ ఏంటంటే అమ్మవారి అనుగ్రహం మీకున్నది అని అర్థం. ఆ అమ్మవారిని మీరు గమనించుకోవట్లే, గుర్తుపట్టట్లేదు. మనం పూజించుంటాం, మన పూర్వీకులు ఒక్కొక్క నక్షత్రం ఉంటుంది. ఆ నక్షత్రంలో జన్మించినప్పుడు ఎన్నో తరాల వాళ్ళు, ఇప్పుడు అరుంధతి మూవీ చూస్తే నాలుగో తరంలో నేను జన్మిస్తానంటారు కదా, అదే విధంగా ఈ ఆడవారిలో ఏమైందంటే ఎక్కువగా ఇలాంటి కళలు వస్తూ ఉంటాయి. ఎక్కడైనా నిధులు ఉన్నా అలాగే వస్తాయి. మన పాత స్థలాల్లో కానివ్వండి, మనం అమ్మినటువంటి స్థలాల్లో కానివ్వండి, మన పూర్వీకుల స్థలాల్లో కానివ్వండి, నిధి పైన నిక్షేపంగా బంధన ఉంటుంది, నాగబంధన అని ఉంటుంది. ఆ నాగబంధన వేసినప్పుడు ఆ స్థలాన్ని అమ్మేయటం, అమ్మే తెలియకుండా అమ్మేస్తాం. ఆ అమ్మేసిన తరుణంలో మనకి అలా మిగిలిపోతుంది, దోషాలు మిగిలిపోతాయి. అలానే దానికి ఆహారం పెట్టరు, వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తే వాళ్ళకి దొరకదు అది. కానీ ఆ దోషం అనేది ఆ పూర్వీకుల నుంచి అలానే వస్తుంది. వీరందరూ కూడా ఏంటంటే ఆ పాము దోషంతో ఉంటారనమాట. మనం ఏ పని చేసినా ఇది కూడా ఉంటదండి. అప్పుడు ఈ పాము ఇలా వచ్చింది మన మీద ఉన్నది అనుకున్నప్పుడు మన భుజాల మీద ఎక్కింది, తల చుట్టూ తిరుగుతుంది, టెస్ట్ మేము కూర్చుంది అన్నప్పుడు అమ్మవారి అనుగ్రహం ఉన్నది, కానీ కట్లేసి ఉన్నారు. అది కళ్యాణం చేయించుకోవడమా, లేదా అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడమా, పెద్దవాళ్ళని అడిగేసి చేసి మొక్కుబడులు తీర్చుకొని తల్లి ఇంక నాకు తెలియదు అక్కడ అంతటితో వదిలించుకోవాలి. లేదు అంటే కనుక మన వ్యాపారంలో నష్టం వస్తుంది, ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు, అది ఎంత చేద్దామన్నా కూడా కాళ్ళు ముందుకెళ్ళవు, కోరికలు కొండలు దాటుతాయి, కాళ్ళు గడపలు దాటుతావు. ఏ పని చేద్దామని వెళ్ళదు, పిల్లలు ఎదుగుదల ఉండదు, ఆ మైండ్ మెచ్యూరి ఉండదు, వీళ్ళలో ఎంత చేసినా ఎదుగుదల ఉండదు. ఏదైనా సంపాదిద్దాం సాధిద్దాం అన్నా కూడా దొరకదు, అవకాశాలు రావు. టాలెంట్ ఉంటుంది, అవకాశాలు ఉండవు. వీరందరూ కూడా ఏంటంటే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా మన పూర్వీకులు 3 తరాలు చూస్తాం ఈ దోషాలకి, 7 తరాలు పెళ్లిలో చూస్తాం, 3 తరాలు దోషాల్లో చూస్తాం. మన తాతయ్యలు, నాయనమ్మలు, అమ్మమ్మలు వీళ్ళంతా కూడా చేసినటువంటి క్రియల వల్ల వాళ్ళు అప్పట్లో కొన్ని అమ్మవార్లను పూజించేవారు. ఆ పూజిస్తూ నెక్స్ట్ తరానికి చెప్పకపోవడం వలన ఈ దోషాలతో వీరు బాధపడుతూ ఉంటారు. ఈ దోషాలు పోవాలి అంటే కనుక వీరు ఆ పుట్ట దగ్గరికి వెళ్ళేసి, నాయన ఇంతటితో మాకు క్షమించేసి మమ్మల్ని వదిలేయాలని చెప్పేసి అని చలిబిడి, సజ్జలు, వెండు కొబ్బరి, అలానే 4 ఎగ్స్, పాలు, ఆవు పాలు కానీ గేదె పాలు కానీ పాలు తీసుకుని వెళ్ళి, స్వామి ఇంతటితో మాకున్నటువంటి దోషాలు ఏమున్నాయో ఇంతటితో ఒలిగించుకోవాలి, మాకు తెలియకుండా మాకు పెళ్లి కూడా అయిపోయింది, మాకు పెళ్ళిన ఆడవాళ్ళు మగవాళ్ళు ఉంటే కనుక పెళ్లి కానివారు కూడా చేసుకోవచ్చు, మాకు తెలియకుండా ఏదైనా చేస్తుంటే మా పెద్దవారు మాకు తెలియదు, పాపం చేశారో పుణ్యం చేశారో అంతటితో అయిపోయింది నాయన, మమ్మల్ని క్షమించి మమ్మల్ని వదిలేసే నాయన అంటే ఆ దోషం అనేది ఇంకా మన పిల్లల మీద రాకుండా ఉంటుంది, మనకున్నది తొలగిపోతుంది, కట్లు పోతాయి అంతటితో కట్లు పోతాయి. ఈ కట్లు పోవాలి అంటే కనుక పసుపు తాడు అంటారు. తాడుని మనం ఎంతైతే హైట్ ఉన్నామో అంత హైట్ బొటన వేలు నుంచి, కాలి బొటన వేలు దగ్గర నుంచి తల వెంట్రుకల వరకు కూడా కొలుచుకోవాలి. దారాన్ని, తెల్ల దారాన్ని కొలుచుకోవాలి. ఈ తెల్ల దారాన్ని 9 పోగులు కొలుచుకొని దానికి పసుపు రాయాలి. 5 పసుపు కొమ్ములు దానికి కట్టాలి. 5 పసుపు కొమ్ములు దానికి కట్టేసి, అంటే పూర్వీకులు చేసినటువంటి అమ్మవారికి ఆ ముడుపులు కానీ అమ్మవారి శాపాలు కానీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా పోతానికి ఈ 9 రకాల పోగులు చేసినటువంటి పసుపు రాసి పసుపు కొమ్ములు కట్టాలి. ఈ పసుపు కొమ్ము కట్టింది మన చుట్టూతా కూడా ఈ కంకణం కట్టుకునిలాగా కట్టేసిన తర్వాత ఆ కొమ్ములతో కట్టిన ఏది ఉందో మన బాడీలో ఎక్కడైతే తల దగ్గర, మెడ దగ్గర 8 భాగాలు ఉంటాయి. ఈ 8 భాగాల్లో కూడా మనకి ఇలాగా ఎక్కడికక్కడే తీసుకొని ఈ తీసుకున్నటువంటి దారాన్ని కూడా అక్కడ ఎక్కడైతే మనం పూజిస్తామో అక్కడ అమ్మవారి దగ్గర ఉంచేస్తే అంతటితో ఆ కట్లు అనేది కూడా తెగిపోతుంది. ఆ అమ్మవారి కట్లు ఎవరైనా తెలియకుండా వేసినా తెలిసేసినా పోతే, పూర్వీకులు చేసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవి వెళ్ళిపోతే, తెలియకుండా పామునేది ఇబ్బంది పెట్టుంటే అవి వెళ్ళిపోతే, తెలియకుండా ఎవరిని అమ్మవారి పూజించి మనకి ఇవ్వకుంటే అది వెళ్ళిపోతే, ఇది పెళ్లి అయినా కూడా ఆడపిల్ల చుట్టూ వస్తుంది, పెళ్లి అయినా కూడా మగపిల్ల చుట్టూతో వస్తాయి. ఇవి కళలోకి రావడానికి కళ కారణాలు. పాములు ఇన్ని రకాలుగా వస్తాయి. అలా లేదు కొట్టి పడేస్తే కనుక ఖచ్చితంగా అది కరెక్ట్ కాదు. పాము కళ్ళలోకి వచ్చిందంటే దానికి రిజల్ట్గా ఏదో ఒకటి ఉంటుంది.
కరెక్ట్ కాదు.
ఆ తాత్పర్యం చేస్తేనే ఆ దోషం వెళ్ళిపోతుంది.
ఖచ్చితంగా. ఓకే.
మనలో ఎదుగుదల ఉంటుంది, మనం చేసేటువంటి పనిలో ఎదుగుదల ఉంటుంది. కాబట్టి ఆ పాము దోషాలు అనేది నాగదోషం, కాలసర్పదోషం, నాగదోషం, కుజ దోషాలు లాంటివి కూడా తీర్చుకుంటేనే సంసారంలో బాగుంటది.
అనిల్ అంబానీ లాగా వెళ్ళిపోతాం, లేకపోతే ముఖేష్ అంబానీ లాగా అయిపోతాం.
నిజమే.
ఎప్పుడు వైరల్లో ఉంటాయి అన్నమాట అది.
నిజమే గురువు గారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.